మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. జాతవేదసే సురవామ సోమమరాధే యతో నిదహాతి వేదః స నః పార్వషదుర్గాణి విశ్వానావే విసంధం దురితాదిగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతేం వైరోచనేం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే సుతరసుతరసే నమః. అగ్నేత్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరత దుర్గాణి విశ్వా ఓశ్చ పృథ్వే బహుళాను ఉర్వే భవాదోకాయతనయాయ శంయోః విశ్వానినో దుర్గః జాతవేదసంధన్ననావాదురితాదిపర్షే అగ్నేత్రవన్మనసా గృణానో అస్మాకం బోధ్య విధాతనూనాం ప్రతనాజితకం సహమానమగ్రమగ్నేకం భవేమ పరమాత్ సధస్తాదో సనః పరుషదుర్గాణ విశ్వాక్షామద్దేవో అధిదురితాజిగ్నిః ప్రత్నాశకమేడ్యో అధ్వరేషణాస్తహోతానవ్యసత్సే స్వాంచా ఆగ్నేయదుర్వం విప్రయ స్వాస్మభ్యం చ సౌభగమాయ స్వా గోభిర్జిష్టమయ జ్యోతిషిక్తంతవే ఇంద్ర విష్ణోరణ సంచరేమ నాకస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవేం లోకిహిమాధీంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. తదేవ లగ్నం సురం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. కాయ కొట్టండి, కాయ కొట్టండి. చక్కగా నమస్కారం చేసుకుని
అమ్మ సాయి అది తీసురా, రాయి తీసురా.
ఇదో ఇక్కడ ఉంది రాయి.
ఇది
మొదటిగా గడప కొట్టాలి.
గడప అంటే అంటే ఇది పీవీసీ.
మొదటిగా ఏం కాదు కొట్టండి, ఏం కాదు కొట్టండి. ఫలదాన కల్పోక్త అమ్మ పళ్ళు ఎవరికైనా ఇచ్చి మీరు కూడా కాయ కొట్టండి.
ఏమండి పళ్ళు పట్టుకోండి. నేను ఈ పళ్ళు ఒకసారి పట్టుకో.
ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్య ఫల ప్రాప్తిరస్తు. ఆ గుమ్మడికాయ పక్క తెచ్చింది, పర్లేదు ఏం కాదు. రైట్, జాగ్రత్తగా చీరలు దగ్గర పెట్టుకోండి, చాలాసేపు ఉండాలి.
కోణం దగ్గర
ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్యఫల ప్రాప్తిరస్తు. మీరు ఫోటోలు తీసుకోండి, ఇద్దరు ఒకేసారి కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళండి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం
సాయిబాబా
శివాయ శంభో శంకర
దేవో బృహస్పతిః ధ్రువంత
ఓం నమ శివాయ.
శంభో శంకర.
ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
హర హర మహాదేవ
తస్మై దేవాది బ్రవణ్ అయం చ బ్రహ్మణస్పతి.
గోవింద.
ఆడపడుచు బిందు మార్చుకుని కొట్టండి మరి కాయ. బిందు మార్చుకుని ఎవరో ఒకరు పర్లేదు, బయట బయట పర్లేదు, లోపల మీరే మీరు సరే
ఆ.
ఆడపడుచులు రావాలి, ఆడపడుచులు
మొదగలరా? లోపల చల్లండి. ఒక కొబ్బరికాయ తీసుకోము.
కొబ్బరికాయ.
భవానీ దుర్గమ్మ
తర్వాత పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళు కొట్టండి. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్యఫల ప్రాప్తి రస్తు.
అన్నయ్య ఒకటి కొట్టే నువ్వు.
చేయి.
అన్నయ్య
అట్లా చొక్కేటి చొక్క పెట్టండి. తర్వాత పెద్దవాళ్ళు రండి సార్.
అన్నయ్య నువ్వు ఒకటి కొట్టేనే.
సంబంధం సోమైన సారా లోపల చల్లండి సార్. మామూలు విత్తనాలు చల్లినట్టుగా చల్లండి. ఔషధ సంబంధం సోమైన సహరాజ్ఞ యస్మై కరోతి బ్రాహ్మణస్తకం రాజన్ పారయామసి. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల పుణ్యఫల ప్రాప్తిరస్తు.
జరుగుతాం జరుగుతూ ఉండు ఒక్క నిమిషం, పెద్దలు రాని.
రైట్,
చిన్నోడా నీ కొట్టు.
ముందుగా ఆమెను పంపించాను సార్. ఆడపడుచున్న లోపలికి వెళ్ళండి, తర్వాత మీరు వెళ్ళండి. ఉన్నారు జాగ్రత్తగా నడిచేయండి.
నువ్వు వెళ్ళరా.
పిల్లలు మీరు ఉండండి, నవధానాలు చల్లండి కాస్త లోపలికి.
విజయ్ విజయ్
జాగ్రత్త, కాళ్ళ కింద పడుతుంది.
కొద్దిగా బట్టలు దగ్గరే పెట్టుకోండి, చాలాసేపు కట్టుకోవాలి అటు. అందుకని అలాగే కుడికాలు పెట్టి బయటకు వచ్చేయండి.
ఆ, పద. ఎడం చేత్తో లుంగి పట్టుకుని కుడి చేత్తో.
ఎంతల్లి కుడికాలు పెట్టు.
సరే పర్వాలేదులే, మనం అందరం పెట్టాంగా.
నాన్న అన్న కుడి చేత్తో పళ్ళెం పట్టుకుని ఎడ చేత్తో లుంగి పట్టుకో అన్న. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. ఒకటి చాలా
సరిపోద్దా?
నిమ్మకాయలు ఇవ్వండి అమ్మా.
నిమ్మకాయలు తర్వాత అనుకో, మొత్తం లోపలికి వచ్చాక సామాన్లన్నీ అప్పుడు పెట్టచ్చు, ఇబ్బంది లేదు.
సరే. కింద కూడా.
మొత్తం అందరూ కూడా ఒకసారి గదంతా తిరిగి వచ్చండి. పైన గదులు ఉన్నాయా? ఈ రెండేనా? మొత్తం తిరిగి వచ్చండి.
దేవుడి పటాలు తీసుకో.
పూజ అంతా ఆ గదిలో ఉంటుంది. బ్రాహ్మణస్తకం రాజన్ పారయామసి.
పారిపోతాం.
అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
దామ్మ కల.
మహారాజ్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మన కుడికాయలు బయట పెట్టి వచ్చండి అయ్యా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అమ్మ భవానీకి, అమ్మ భవానీకి. ఎవరు తలవట్లేదు మమ్మల్ని.
జాగ్రత్తగా గూట్లో పెట్టేసుకోండి సామాన్లన్నీ.
గంగలమ్మ తల్లికి,
జై
మావుళ్ళమ్మ తల్లికి.
జై.
రత్నాలమ్మ తల్లికి.
మొత్తం గూట్లో పెట్టేసుకో.